హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra TUV 300 T6 variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు అంటే ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావంటే ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra TUV 300 T6 variant అండి. అలాగే మోడల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉండటం అయితే జరిగిందండి. 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 93,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ 2016 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ దాదాపుగా 80,000 రూపాయలు, 70-80 వేల రూపాయలు ఈ కారుకి ఎలై వీల్స్ అయితే ఉంటాయండి. ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం అయితే జరిగింది. ఇవి కొనుక్కోవాలంటే దాదాపు 70,000 అయితే ఉంటాయండి. అలాగే మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 18 పక్కా మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారు 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక 7 సీటర్ కారు 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఆంధ్రప్రదేశ్ సైడ్ అయితే ఈ కార్లని అనంతపురం, కడప, కర్నూలు సైడ్ అయితే కిరాయిలకు కూడా తిప్పుతారు ఈ కార్స్ని ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ కిరాయికి తిరిగింది అయితే కాదండి, ఇక్కడ ఓన్ అనమాట. కస్టమర్ కారు, జెన్యున్గా తిరిగినటువంటి కారు. 93,000 కూడా జెన్యున్ రీడింగ్. కారుకు రూపాయి కూడా పనిలేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఇక కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు అంటే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్, 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. తక్కువ రేట్లో మంచి 7 సీటర్ కారు అయితే వస్తుందండి. 4,20,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra TUV 300 T6 variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 80% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైలేజ్ విషయంలో నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. అలాగే స్పోర్టివ్ లుక్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 70-80% ఫ్రంట్ టైర్ ఇదైతే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి, లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ ఒక 50% అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్స్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్స్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి బేబీ సీట్లు చూసుకున్నట్లయితే. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్స్ కూడా 100కి దాదాపు 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఒకసారి కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఈ కారుకి. బానెట్ కోలే భయ్యా, బానెట్ కోలా ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 97,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్గా బాడీ అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2000 ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. SF sonic company battery అయితే ఉంది. అలాగే ABS అయితే ఉందండి. ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద రేంజ్ కూడా పెట్టలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. పంచింగ్తో కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2016 కారు 93,000 తిరిగింది. TUV 300 T6 plus T6 variant అండి. ఆ రీడింగ్ 93,000 తిరిగింది. First owner car, 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కారు కాస్ట్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు కాస్ట్ 4,20,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.